Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఏ పంట వేయాలా, చీడపీడలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలా అని శాస్త్రీయంగా నిపుణులు, శాస్త్రవేత్తలు అందించే సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం. ఇయ్యల్ల మునగ వల్ల లాభాల గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రితో కేలేని పెట్టిన ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన దోస సాగు అనుభవాల గురించి manchiryal జిల్లా jannaram మండలం lingayyapalli గ్రామానికి చెందిన పోతు రాజవ్వతో జి రవీందర్ పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చటను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 38 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 24 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 33%గా ఉన్నది. గాలి వేగం గంటకు 6 కిలోమీటర్లు. ఇక రానున్న 24 గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన నిన్నరు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ 8% ఉంటే క్వింటాలుకు ప్రైవేటు వారి ధర 7,300 రూపాయలు పలకగా, CCI వారి కనీస మద్దతు ధర 6,920 రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాలుకు 4,300 రూపాయలు, శనగలు క్వింటాలుకు 5,250 రూపాయలు పలకగా, కందులు క్వింటాలుకు 9,500 రూపాయలు పలికింది. ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. మునగ ఔషధ గుణాలు కలిగి ఉన్నది. మునగ ఆకులు, కాయలు, వేర్లు కూడా ఆహారంలో ఉపయోగపడతాయి. అంతటి విశిష్టత కలిగిన మునగ వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. ఇప్పుడు మునగ వల్ల లాభాల గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రితో కేలేని పెట్టిన ముచ్చటిందాం.
ప్రకృతిలో లభించే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇవి ఎన్నో రకాల పోషకాల్ని కలిగి ఉండి మన ఆరోగ్యానికి మేలు చేకూర్చే పోషకాల్ని మనకు అందిస్తూ ఉంటాయి. అట్లాంటి వాటిలో మునగ ఒకటి. ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగి ఉన్నటువంటి ఈ మునగ వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి అనే విషయం గురించి మనకు తెలుపుతందుకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం పోషాద్రి గారు.
నమస్కారం.
ముందుగా చెప్పండి, అసలు ఈ మునగ చెట్టు వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి మనకి?
మనకు మునగ చెట్టుని మిరాకిల్ ట్రీ అంటారు, అద్భుతమైన చెట్టు, ట్రీ ఫర్ లైఫ్, జీవనానికి చాలా ముఖ్యమైనటువంటి చెట్టు.
చెట్టు
అలా మన అమ్మలు ఏమన్నా కొబ్బరి చెట్టును కల్పవృక్షం అని పిలుస్తాం కదా, అలా మునగ చెట్టు కూడా అట్లాంటిదే. యాక్చువల్గా కొబ్బరి ఆకులు, కొబ్బరికాయలు అవన్నీ ఎలా అవుతాయో మునగ చెట్టు నుంచి కూడా మునగకాయలు, మునగ ఆకు, మునగ గింజలు, అంటే ఎండిన తర్వాత గింజలు, ఈవెన్ మునగ చెట్టు పీకేసిన తర్వాత రూట్లను కూడా మనం పశుదానకు అక్కడిగా వాడుతూ ఉంటారు. అందుకనే దీని మిరాకిల్ ట్రీ, ఒక అద్భుతమైన ట్రీ, చాలా మంచి పోషక విలువలు కలిగి ఉన్నటువంటి చెట్టు అన్నట్టు. సో అట్లా మునగ చెట్టుకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అంటే ఇప్పుడిప్పుడు మనం జిల్లాలో కేవీకే adilabad ద్వారా మేము చాలామంది రైతులకు ట్రైబల్స్ గిరిజన ఉప ప్రణాళిక కింద చాలామందికి ఇవ్వడం జరిగింది. చాలా ప్రాంతాలలో మనం చూస్తూ ఉన్నాం మునగ కాయలు. సో కానీ మునగాకు అనేటువంటి కొంచెం తక్కువగా తింటున్నాం.
అయితే ఇప్పుడు వేరు నుంచి ఆ చెట్టు ఆకు కాయ వరకు ప్రతిదీ ఏదో రకంగా మనకు ప్రయోజనాన్ని చేకూరుస్తున్నది. అంతటి ప్రాధాన్యత ఉన్న ఈ మునగ చెట్టు ఆకులు, అట్లాగే ఆ చెట్టు ద్వారా మనకు వస్తున్న కాయల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆ మునగ ఆకు కాయల్లో ఎట్లాంటి పోషకాలు ఉంటాయి?
మనకు ముఖ్యంగా మునగ కాయలు మనం చాలామంది సాంబార్లో, కూరల్లో వండుకొని తింటున్నాం, కానీ ఆకులు మనం కొంచెం పట్టించుకోవట్లేదు, యాక్చువల్ అంతగా తీసుకోవట్లేదు. యాక్చువల్గా కాయల కన్నా ఆకులు పోషక విలువల పరంగా చాలా అధిక మోతాదులో పోషక విలువలు కలిగి ఉంటాయి. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఐరన్ ఎక్కువగా ఉంటుంది. పోషక విలువల పరంగా ఎంతో మేలైన కూరగాయ ఏదైనా ఉందంటే మునగాకే యాక్చువల్. మిగతా అన్ని తర్వాతనే, మిగతా ఏ కూరగాయలైనా మామూలుగా ఏం చెప్తారంటే మునగాకులో ఒక 5 నుంచి 7 రేట్ల కన్నా ఎక్కువ విటమిన్ సి, అంటే మనం విటమిన్ సి అంటాం కదా, మనకు రోగనిరోధక శక్తి పెరగాలంటే విటమిన్ సి ట్యాబ్లెట్ తీసుకోవాలంటాం కదా, అది ఎక్కువగా ఉంటుంది. విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది, విటమిన్ ఏ క్యారెట్ కన్నా ఎక్కువ ఉంటుంది ఈ మునగాకులో. విటమిన్ సి నారింజ పండ్ల కన్నా ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. మన బచ్చలి కూర, మాంసంల కన్నా ఐరన్ ఎక్కువగా ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ మునగ చెట్టు వల్ల లేదా ఈ చెట్టు ద్వారా వచ్చే మన ఉత్పత్తులని మనం ఎట్లా తయారు చేసుకోవాలి?
మనం ముఖ్యంగా ఏంటంటే మునక్కాయలు మనం వాడుతున్నాం. మునగ చెట్లు నుంచి మనం ముఖ్యంగా మునగాకు పైన ఎక్కువ దృష్టి సారించవలసిన అవసరం ఉంది. మన మార్కెట్లో 100 గ్రాముల మునగాకు పొడి, ఎండబెట్టిన మునగాకు పొడి 100 గ్రాములకు 130 రూపాయలు ఉంది బహిరంగ మార్కెట్లో. అందుకని మన రైతులు కానీ మన వాళ్ళ పొలాల గట్ల పైన కానీ ఖాళీ ప్లేస్లో మునగ చెట్టుకు ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో తక్కువ నీటిలో ఇవి మొలుస్తాయి. వీటికి ఎక్కువ నీరు, ఎరువు పెద్దగా అవసరం లేదు, మంచిగా వస్తాయి. ఇందులో రకాలు ఉంటాయి, ఏకవార్షికాలని, బహువార్షికాలని. ఈ బహువార్షికాలను కనుక వాడినట్లయితే మనం ఈ రోజు పెట్టిన తర్వాత ఈరోజు మొక్క నాటామనుకోండి, 90 రోజులలో మనకు ఫస్ట్ ఆకులు తెంపుకోవచ్చు. ఒక బహువార్షికాలలో సంవత్సరానికి 5 నుంచి 6 సార్లు మన ఆకులను కోసుకోవచ్చు. ఈ కోసిన తర్వాత ఆకులని మంచిగా కడిగి ఎండబెట్టుకుంటే, మన అది కూడా నీడలో ఎండబెడితే వాటి కలర్ చాలా బాగుంటుంది. కలర్ అలానే బాగా డార్క్ గ్రీన్, అంటే మంచి ముదురు ఆకుపచ్చ రంగు ఉన్న ఆకుల్ని మనము రోజు తీసుకునే ఆహారాలు, మనం చాలామంది బక్కగా ఉన్నాము, బొక్కలు గట్టిగా లేవు, కాల్షియం తక్కువ ఉంది, రక్తహీనత ఉంది అంటే మార్కెట్లో చాలా మనకు ట్యాబ్లెట్లు రాసిస్తారు డాక్టర్స్.
కాల్షియం ట్యాబ్లెట్ తినను, లేకపోతే ఐరన్ ట్యాబ్లెట్ తినను. అట్లా రోజు కనుక మునగాకుని మన తినే ఆహారం మనం రొట్టెలు చేసుకుంటే రొట్టెలు కలుపుకోవడము, కూర వండుకుంటే కూరలు కలుపుకోవడం, ఇట్లా కనుక చేసినట్లయితే అలాంటి ట్యాబ్లెట్ల అవసరం అనేటువంటిది రాదు. అందుకే ప్రోటీన్, కాల్షియము, ఐరన్ సప్లిమెంట్స్కు బదులుగా మునగాకు పొడి తీసుకోండి అని కూడా మనం శాస్త్రం, మన సైన్స్లో ప్రూవ్ అయింది యాక్చువల్గా. వీటిలో మనకు రోజుకు ఒక 18 నుంచి 19 గ్రాముల ఐరన్ కావాలి. మునగాకులో 100 గ్రాములలో మనకు 25 గ్రాముల ఐరన్ ఉంటుంది. అంటే మనకు 100 గ్రాముల పొడి ఒక వరుసగా రోజుకు 15 గ్రాముల చొప్పున తినుకుంటూ పోతే మనకు కావాల్సిన ఐరన్ అనేటువంటిది మన శరీరానికి వస్తుంది. వీటిని మళ్ళీ వీటి ప్రాసెసింగ్ చేసుకొని అమ్ముకుంటే కూడా మనకు ఎక్కువ లాభం అనేటువంటిది వస్తుంది.
అయితే ఇప్పుడు ఈ బహువార్షికాల గురించి చెప్పినారు, ఏకవార్షికకు సంబంధించిన
ఏకవార్షికాలు ఏంటంటే సంవత్సరానికి ఒకేసారి కాయలు కాస్తే, బహువార్షికాలలో మనము సీజన్కు 3-4 సైకిల్లో కాయలు కాస్తే సంవత్సరానికి బహువార్షికాల్లో 500 కాయలు కాసే అవకాశం ఉంటుంది. ఏకవార్షికాలు ఈల్డ్ తక్కువ ఉంటాయి. అయితే బహువార్షికాలు తీసుకొని ఇందులో ఆకుల్ని, ముఖ్యంగా ఆకుల్ని మన రైతులు ఏంటంటే ప్రతి రైతు కొన్ని తోటలాగా పెట్టుకోవడము, మార్కెట్లో బాగా డిమాండ్ ఉంది యాక్చువల్ మునగాకు పొడికి. తోటలాగా తక్కువ రోజులలో విత్ ఇన్ 1 ఇయర్లో మనకు పంట 3 సార్లు 4 సార్లు చేతకు వస్తాయి కాబట్టి ఆకుల్ని నీడలో ఎండబెట్టేసి వాటి మిక్సీలో పొడి చేసేసి ప్యాకెట్లు చేసి అమ్మినా కూడా మంచి లాభం వస్తుంది. ఇప్పుడు మహిళల సంఘాలు కానీ గృహిణీలు కానీ వాళ్ళ పెరట్లో చెట్లు పెట్టుకొని, మునగాకు చెట్లు పెట్టుకొని ఎండబెట్టుకొని రోజు వాళ్ళ కుటుంబం తినే ఆహారంలో దాన్ని కలుపుకోవడము, లేకపోతే క్వాంటిటీ ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని ఎండబెట్టి పౌడర్గా మార్చి అమ్మడము, ఇట్లాంటివి చేస్తే కూడా మంచి లాభాలు అనేటువంటి గడించవచ్చు. అంతేకాకుండా మంచి ఆరోగ్యం వస్తుంది. అది ఇంపార్టెంట్ ఇక్కడ మనం.
అయితే ఇప్పుడు ఇంత ఆరోగ్యపరంగా మేలు చేస్తున్న ఈ మునగ ఏదైతే ఉన్నదో దీని సాగుకు ఎట్లా అవకాశాలు ఉన్నాయి?
అంటే మనకి ఎలాంటి నేలలైనా పెరుగుతాయి. ఇసుక నేలనైనా పెరుగుతుంది, మనం మంచి సారవంతమైన నేలలో పెరుగుతుంది, తక్కువ నీటి అవసరము. మొక్క మనం ముందు ఇత్తనాలు కొనుక్కొచ్చుకొని ఇత్తనం మొక్క పెంచుకున్న తర్వాత దాన్ని నాటితే, మనం నారు పోసుకొని నాటిన తర్వాత మన 90 రోజులనే ఫస్ట్ ఆకులు తెంపుకోవచ్చు. అట్లా మనకు సంవత్సరానికి 5 సార్లు 5 సైకిల్లో మనం మొక్కకు ఆకులు కట్ చేయొచ్చు. మార్చి ఏప్రిల్లో, అక్టోబర్ సెప్టెంబర్లో, ఇట్లా మనకు ప్రతి సీజన్లో ఒక ఇయర్లో 5 సార్లు ఆకులు కట్ చేసుకునే అవకాశం ఉంది. ఒక హాఫ్ ఎకరంలో కానీ గట్ల పైన కానీ పెట్టుకొని ఇది పంటను పెట్టుకో, వీటికి పెద్దగా పురుగు కూడా రసం పీల్చే పురుగు ఒకటో పడుతుంది. దానికి మనము వేప నూనె అవి కలుపుకొని పిచికారీ చేస్తే అది పోతుంది. మంచి సేంద్రియ ఎరువులు వాడితే మంచి ఆరోగ్యంగా బలంగా ఉంటుంది చెట్టు. వాటిని మన పశువుల పెరుగు పేడ కానీ ఈ సేంద్రియ ఎరువులు కానీ వాడినట్లయితే చెట్టు బాగా పెరుగుతుంది. ఆ ఆకులను మనం ఎండబెట్టుకొని మంచిగా రోజువారీ కూరలలో కానీ రోజువారీ ఆహారంలో కానీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాల్షియము, ఐరన్, పొటాషియము, మీరు 2 అరటి పండ్లు తిన్నా ఒకటే, చెంచెడు మునగాకు పొడి తీసుకున్నా ఒకటే. అట్లా మనము ఆ నారింజ పండు తిన్నా ఒకటే, చెంచాడు ఈ పొడి తిన్నా ఒకటే. మనకు పాల కన్నా 4 రేట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది. మన గిలాసులు పాలు తాగితే మనకు కాల్షియం వస్తుంది అనుకుంటున్నాం, కానీ ఇది 2 చెంచాల మునగాకు పొడి తీసుకుంటే గ్లాసుల పాలకి ఈక్వల్. నువ్వు పాల ధర ఎక్కువ ఉన్నది, మునగాకు పొడి మన చెట్టు పెట్టుకుంటే ఇంట్లో ఎవరైనా పెంచుకోవచ్చు, మంచిగా వాడుకోవచ్చు. అయితే జిల్లాలో ఈ పోషకాహార లోపాలను అధిగమించాలంటే మునగ కాయల కన్నా మునగాకు పైన ఎక్కువ దృష్టి సారించవలసిన అవసరం ఉంది. ఎండబెట్టుకోవడము, పొడి చేసుకోవడము, వివిధ ఆహార పదార్థాలు కలుపుకోవడము. గృహిణులు ఇప్పుడు ఈవెన్ మహిళా రైతులు కూడా వారి పొలంలో పెంచుకొని చేసుకోవడానికి ఆస్కారం ఉన్నది. పెద్ద మిషన్లు విషయంలో అవసరం లేదు. ఎండకు ఎండబెట్టుకోవడము, తర్వాత పొడి చేసుకోవడం, తర్వాత డబ్బాలో నింపుకొని మన రోజువారీ ఆహారంలో మనము దాన్ని తీసుకోవడం, తినడము చేస్తే చాలా ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే దీనికి పెద్ద పెట్టుబడి అవసరం లేదు, మీరు అన్నట్టు మిషనరీలు అవసరం లేదు.
అవసరం లేదు.
ఇంటి బయట, ఆరు బయట, వాకిట్లో ఎక్కడైనా ఎండబెట్టుకోవచ్చు, పొడి చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మిగతా మనం కూరగాయలలో చూసుకున్నట్లయితే టమాటా కానీ ఇంకా ఇతరత్ర వాటితో కొంత వాటికి విలువల్ని జోడించి విలువ ఆధారిత పదార్థాలను తయారు చేసుకుంటాం కదా, ఈ మునగలో ఎట్లా అట్లాంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
అంటే మనం మునగలు మంచి విలువ, అంటే మన కాయల్ని ఎండబెట్టుకోవాలంటే పెద్ద మిషన్లు పెద్దగా కావాలి, కొంచెం ఖర్చుతో కూడుకున్నది. మునగాకుని మనం సోలార్ డ్రయర్ తీసుకోవచ్చు తక్కువ ఖర్చులో. 1 లక్ష రూపాయలలో ఒక సోలార్ డ్రయర్ కొనుక్కొని తోట ఎక్కడైతే చెట్లు పెంచుకొని వాటిని రోజు ఎండబెట్టుకుంటూ మంచి డబ్బాలలో ప్యాక్ చేసేసి బహిరంగ మార్కెట్లో అమ్ముకుంటే మంచి లాభం, మన మిగతా పంటల కన్నా, ప్రధాన పంటల కన్నా ఎక్కువ లాభం వచ్చే ఆస్కారం ఉంది. అంటే మంచి మార్కెట్ ఎక్కడ ఉందో అనేది మనం ఐడెంటిఫై చేసుకొని గుర్తించి ఆ చోటకు మనం తయారు చేసిన పొడి అమ్మితే మంచి లాభం ఉంటుంది. ఇంకా కొంచెం పైసలు ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ మధ్య ఎట్లాంటి మిషన్లు వచ్చింటే ఆకులని మన మండలు మండలు ఇరుసుకొని వచ్చిన తర్వాత వాటిని ఆ మిషన్లు వేస్తే అదే ఆకులుగా సపరేట్ చేస్తుంది, తర్వాత ఎండబెడుతుంది. ఆన్లైన్ మిషనరీ అంటే అదొక 30-40 లక్షల పెట్టుబడి అవసరము. కానీ తక్కువ పెట్టుబడి, ఒక 2 లక్షల పెట్టుబడితోనే మనం మంచి ఈ సోలార్ డ్రయర్ని పెట్టి వేస్తే అంటే ఒక్క మునగాకే కాకుండా వేరే ఆకుకూరలు కానీ వేరే కూరగాయలను కూడా మనం ఎండబెట్టుకొని అమ్ముకొని ఆస్కారం అనేటువంటి ఉంటుంది. అంటే గృహిణీలు కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళా సంఘాలు కానీ, లేకపోతే యువతి యువకులు కానీ, జిల్లాలో ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి మునగాకు విలువ జోడించే కార్యక్రమాన్ని కనుక పెట్టుకున్నట్లయితే లాభం ఉంది, 10 మందికి ఆరోగ్యం పంచిన వాళ్ళు కూడా ఉండే అవకాశం అనేటువంటిది ఉంది.
ముఖ్యంగా ఈ మునగకు సంబంధించి మునగ ఉపయోగం గురించి అటు రైతులకే కాదు ఇటు ప్రజలకి ఒక పోషకాహార శాస్త్రవేత్తగా మీరిచ్చే సూచన, సలహా.
ఎప్పుడైతే మనకు అనారోగ్యంగా ఉన్నప్పుడు డాక్టర్లు ఇచ్చే కాల్షియం సప్లిమెంట్స్, అంటే మన కాల్షియం ట్యాబ్లెట్ తిని మనం, ఐరన్ ట్యాబ్లెట్ తిని మనం, లేకపోతే విటమిన్ సి ట్యాబ్లెట్ తిని మనం ఏవైతే ఇస్తారు కదా, మనం కనుక మునగాకు రోజు కనుక తిన్నట్లయితే వాటి అవసరమే ఉండదు. అవి కృత్రిమంగా తయారు చేసినవి, ఇవి సహజంగా దొరుకుతుంది. ఇవి తిన్నట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాం. సో కుటుంబానికి అందరికీ తక్కువ ఖర్చులో లభ్యమయ్యే ఆహారం అండ్ దీన్ని పండించడం పెద్ద సమస్య లేని పంట ఇది. వేరే పంటలకు రోజు నీళ్ళు పోయాలి, రోజు మందులు కొట్టాలి, ఏదో మొక్క పెట్టేసి 4 మొక్కలు ఇంటి దగ్గరలో లేకపోతే పొలం దగ్గరలో పెట్టేసుకుంటే అవే పెరుగుతూ ఉంటాయి. అవి కొట్టేసినా కొద్దీ మళ్ళీ మొలుస్తూనే ఉంటాయి, మండలు ఇరిచేసినా కొద్దీ. సో అట్లా మనకు తక్కువ ఖర్చులో పెద్దగా ఖర్చు లేకుండా, పెద్దగా శ్రమ లేకుండా మంచి నాణ్యమైన పోషక విలువలతో కలిగిన ఫుడ్ అనేటువంటిది ఏదైనా ఉందా అంటే మనకు మునగాకు. ఈ విషయాన్ని గమనించి మన రైతులు కానీ, మహిళలు కానీ, చిన్నపిల్లలు కానీ ఎవరికైనా ఆహారంగా తీసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పంట.
చాలా సంతోషం పోషాద్రి గారు. ముఖ్యంగా ఈ మునగ వల్ల ఏ రకమైన లాభాలు ఉన్నాయి, ఎట్లాంటి ప్రయోజనాలు ఉన్నాయనే దాని గురించి చక్కగా వివరించి చెప్పిండ్రు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా మీరు మునగ వల్ల లాభాల గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రితో కే లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు. ఇప్పుడు రైతు అంతరంగం, రైతులు సాధించిన విజయాలు, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు దోస సాగు అనుభవాల గురించి manchiryal జిల్లా jannaram మండలం lingayyapalli గ్రామానికి చెందిన పోతు రాజవ్వతో జి రవీందర్ పెట్టిన ముచ్చటిందాం. పోతు రాజవ్వ, మీకు నమస్కారం.
నమస్కారం.
ఏ ఏ పంటలు వేసిండ్రు ఇప్పుడు?
మేము పెసరు అలికినాం కానీ పెసరు బరోబరు కాలే. ఇప్పుడు దోస చెట్లు వేసినాం.
దోస చెట్లు ఎన్ని ఎకరాలు వేసిండ్రు? మొత్తం మీకు ఎంత భూమి ఉంటుంది?
మాకు మొత్తం ఇక్కడ ఎకరం ఉంది, వేరే కాడ ఉంది కానీ ఇక్కడ ఎకరం ఉంది.
ఈ ఎకరం మొత్తం దోసకాయనే వేసిండ్రా?
దోస అర్ధ ఎకరం అంత వేసినాం.
ఇప్పుడు అంటే ఎన్ని నెలలు అవుతుంది దోసకాయ వేసి?
3 నెలలు అవుతుంది, వరి పంట అయినాక వేసినాం.
ఇంతకుముందు వరి పండించిండ్రు,
ఇప్పుడు దోస చెట్లు పండించినాం. ఇప్పుడు పండించినామంటే ఈడికి నెల రోజులు అమ్మ వట్టి కాయలు మంచిగానే వెళ్తున్నాయి. లాగోడి అంటే ఒక 5-6 వేలు లాగోడి 7-8 వేలు వచ్చింది.
అంటే మొత్తం ఖర్చు 7-8 వేలు వచ్చింది.
7-8 వేలు ఇట్లా రూట్ వెట్టర్ కొట్టిస్తే దానికి దీనికి వచ్చింది. ఓ మందులకు 5-6 వేలు వచ్చింది. అంతా 10-15 వేల ఖర్చు వచ్చింది. ఇప్పుడైతే నెల రోజులు మేము అమ్ముతున్నాం కాయలు. మరి పంట మంచిగానే ఉంది.
అంటే ఇది చేపించినప్పుడు అంటే కూలీల్ని పెట్టిండ్రా లేకుంటే మీరే చేసిండ్రా?
మేమే కష్టపడి మేమే చేసుకున్నాం. కొంతమందిని మా దాంట్లకు ఇద్దరు ముగ్గురిని పెట్టుకున్నాం.
అంటే మీ ఇంటి వాళ్ళందరూ చేసిండ్రు.
ఇంటి వాళ్ళందరం కష్టపడి చేసుకున్నాం.
పొద్దుగాల ఎప్పుడు వస్తారు మరి ఇక్కడికి?
పొద్దుగల మేము 6ంటికి వస్తాం, మళ్ళీ ఒకసారి ఇంటికి పోతాం. మళ్ళీ ఇప్పుడు 9ంటికి అన్నం తిని ఇంటికాడ వంట చేసుకొని అన్నం తిని మళ్ళీ వస్తాం. వచ్చిగా సాయంత్రం రాక ఇటే.
మరి ఇప్పుడు దీనికి పందులు బిందులు అట్లా ఏమన్నా పరిశాన్ ఉంటుందా?
అయితే రాత్రి కావాలంటాం,
రాత్రికి ఒకళ్ళు కావాలంటారు.
రాత్రి ఒక్కరు మా మగోళ్ళు కావాలంటారు.
ఎవరు ఉంటారు కావాలి?
ఇక పొద్దున్న దాకా మేము ఆడోళ్ళం కాయలు తెంపి మేము అమ్ముకుంటాం.
అంటే ఎక్కడ అమ్ముతారు?
మేము కొన్ని ఈడ రోడ్డు మీద పోతాయి, కొన్ని జన్నారన్న హోల్సేల్ ఇస్తాం.
మరి ఈ దోసకాయతోని లాభం ఉన్నదా? మరి
ఇక లాభం అంటే ఈ మబ్బులకు మందులు కొట్టుడు బాగా ఇది అవుతుంది.
మందులకు ఎంత ఖర్చు వచ్చింది?
మందులకు 5-6 వేలు ఖర్చు వచ్చింది.
మరి ఈ దోసకాయలు అమ్ముడుతోని అంటే మనకు ఏమైనా లాభం, ఈ కూలీల ఖర్చు అంత వెళ్ళిపోతుంది అంటారా?
కూలీల ఖర్చు వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఏదో మాకు కైకిలి మందం మిగిలిన చాలు అని ఈ ఎండాకాలం ఏం పని చేస్తామని
ఈ ఎండాకాలం కూడా బాగా మంది కొంటారు కదా.
కొంటారు. అందుకోసం ఈడ వేసినాం.
ఈ దోసకాయతో పాటు ఇంకా పెసరు కూడా కనబడుతుంది. మరి పెసరు ఎంత కాసింది?
పెసరు గాయలేదు, పెసరు నీళ్ళు సరిపోతలేవు బావిలో, పెసరుకు నీళ్ళు అందలేదు, పెసరు గాయలేదు.
ఇప్పుడు దీనికి దోసకాయకు ఈ పంటకి ఏమైనా రోగాలు వస్తే మీరు ఎవరిని అడుగుతారు? అంటే ఎట్లా మందు?
మేము అగ్రికల్చరు అడుగుతాం, ఆడ మందులు ఇచ్చేట ఆయన ఉన్నాడు మాకు ఎప్పటికీ దోస తోటకు ఆయననే మందులు ఇస్తాడు.
మొత్తం ఆయన అడిగి చేస్తారన్నమాట. మరి ఇప్పుడు ఇక్కడ ఇంకిద్దరు కనబడుతున్నారు, వాళ్ళు ఎవరమ్మా?
వాళ్ళు మా వాళ్ళే, మా వాళ్ళే.
కాయలు తెంపుతుండ్రా?
కాయలు తెంపుతారు వాళ్ళు.
రోజుకు ఎన్ని కాయల వరకు తెంపుతారు?
రోజు 2-3 పెట్టెలు వెళ్తాయి. 2, 3, 4, 5 పెట్టెలు వెళ్తాయి.
రోజు 2-3 పెట్టెలు వెళ్తాయి.
5, 6 పెట్టెలు, 10 పెట్టెలు కూడా వెళ్తాయి.
ఈ పెట్టెలు మొత్తం ఒకే రోజులు అమ్ముడు పోతాయా?
అమ్ముడు పోతాయి. ఇక్కడ అమ్ముడు పోకుంటే జన్నారాన్ని ఎత్తాం.
మరి దీనికి నీళ్లు ఎట్లా ఇస్తారు?
నీళ్ళు బావి నీళ్ళు,
బోరా బాయ్ కరెంటు మోటార్ పెట్టేసి అట్లా ఇస్తారు.
బావి.
దీంట్లో గడ్డి అది అట్లా కలుపుకి ఎట్లా చేసిండ్రు?
కలుపు కలిచినాం మేమే. గడ్డి వీకి కురుపులతోటి తవ్వినాం. తవ్వటం పెట్టి 2 సార్లు 3 సార్లు గడ్డి వీకేసినాం, 2 సార్లు తవ్వినాం.
అంటే మీకు ఇప్పుడు పక్షులు కానీ కొంగలు కానీ ఇవన్నీ తిరుగుతూ ఉన్నాయి కదా, వాటి నుంచి వీటిని ఎట్లా రక్షిస్తున్నారు మరి?
వీటికి కావాలి ఉంటలేమా ఇక.
కాలు పిట్టలు కొట్టుడేనా?
కొట్టుడే. పిట్టలు కొట్టకుంటే ఆగో పండు దోసకాయలన్నీ అవి తింటాయి. కావాలి ఉంటుడే.
మరి ఇప్పుడు అంటే మీ మొగోళ్ళు అన్నారు కదా, వాళ్ళు లేరు కదా, మరి ఇప్పుడు ఎట్లా మీరు? అంటే మీకు భయం పట్టదా? మీరే వస్తారు కదా.
మాకేం భయం, మా పొలం కాడ మాకు భయం, మాకేం భయం లేదు.
భయం లేదా? ఈ పంట ఎప్పటి వరకు ఉంటుంది?
ఈ పంట నీళ్ళు ఉంటే ఉగాది పోయేరాకైనా కానీ ఉంటుంది, ఉంటుంది.
ఉగాది దాకా ఉంటుంది.
ఇక నీళ్ళు సరిపోకుంటే ఇక ఎండిపోద్ది. బావిలో నీళ్ళు ఉన్నన్ని రోజులు
ఉన్నన్ని రోజులు కాస్తూనే ఉంటుంది.
ఉంటుంది, కాస్తుంది. మందులు వేసుకుంటా, ఏమన్నా గడ్డి ఉంటే వీకేసుకుంటా ఉంటే కాస్తుంది.
మరి రాజవ్వ, మీరు ఈ పని చేసేటప్పుడు తెంపేటప్పుడు మీకు తరాసు అనిపిస్తుందా? తరాసు అనిపిస్తే ఏం చేస్తారు?
మాకు ఏమనిపించేది, మేము నలుగురు ఐదుగురం కూడి పనికి పోతే పాటలు పాడుకుంటా, మాటలు ఇదొకటి అదొకటి ముచ్చట్లు పెట్టుకుంటా చేస్తే పని చేసినట్టు అనిపించేది, అట్ట అనిపించేది మాకు. ఒక్కలము చేస్తే అట్ట అనిపిస్తుంది.
ఒకళ్ళు చేస్తే తరాసు వస్తుంది ఇక. ఆమె అందరు కలిసి ఉంటారు, ముచ్చట్లు పెడతారు, పాటలు పాడతారు కాబట్టి మీకు తరాసు అనేది అనిపించదు ఇక.
అనిపించదు.
మరి రాజవ్వ పగటికి సర్ది తెచ్చుకుంటారా, మరి ఇంటికి పోయి తినే వస్తారా? ఎట్లా చేస్తారు?
ఏ తెచ్చుకుంటాం మేము, పొద్దున తిని టిఫిన్ పట్టుకొని వస్తాం.
అంటే ఎప్పుడు తింటారు? పగటికే తింటారా?
12, 1కి తింటాం.
తిని కొద్దిసేపు కూర్చుని మళ్ళీ తెంపుతారు ఇక.
మళ్ళీ ఇక కాయలు అమ్ముతాం.
మరి కొనుక్కునేటోళ్ళు ఏమంటారు? మంచిగా ఉన్నాయి అంటారా? అలాంటి వాళ్ళతో ఎట్లా ఉంటుంది?
మంచిగా ఉన్నాయి అంటారు. ఎండకు ఎంత ఎండ కొడితే అంత కాయ గుంజుతుంది.
అంటే ఎంత ఎండలు ఉంటే అంత కొనుక్కుంటారు అన్నమాట ఇక.
కొనుక్కుంటారు. ఈ కాయ చల్లదనం అని.
కాయ మంచిగా అంటే తింటే మరి?
తింటే మంచిది ఇది.
అమ్మ మరి చేనులో మొత్తం గడ్డి కనబడుతుంది, గడ్డి తీయలేదా మరి? కలుపు
నీళ్ళు కట్టిన కొద్దీ గడ్డి అయింది, గడ్డి అయిన కొద్దీ కలుపు తీసుడే ఎప్పుడు.
అంటే నీళ్ళు ఇచ్చినప్పుడల్లా గడ్డి అవుతుందేమో.
గడ్డి అవుతుంది, నీళ్ళు కట్టిన కొద్దీ గడ్డి అవుతుంది,
నీళ్ళు ఇచ్చిన కొద్దీ మరి ఇది మురిగిపోదమ్మా?
మురిగిపోదు. నీళ్ళు ఎంత ఉంటే అంత దోసకాయ మంచిగా లేస్తుంది.
ఈ గడ్డికి కూలీని పెడతారా, మీరే చేస్తారా?
మేము చేస్తాం, కూలీలో పెడతాం. మాకు చేత కాకుంటే కూలీలో పెడతాం.
కూలీలకి ఎంత ఖర్చు వస్తుంది, వాళ్ళకి ఎంత ఇస్తారు?
కూలీలకు ఒక్క మనిషికి రోజుకు 300.
మనిషికి రోజుకు 3. ఎందరు మనుషులు పెడతారు మీరు?
మేము మా దాంట్లోకి ఇద్దరిని ముగ్గురిని పెట్టుకుంటాం, మేమే చేసుకుంటాం.
మీ ఇంట్లో అందరు చేస్తారు. ఊళ్ళో వస్తారు మీరు?
మా మరదలు వస్తుంది, నేను వస్తా, మా అమ్మ వస్తుంది, అందరం వస్తాం. ఖర్చులు బాగా వస్తున్నాయి, ఇంట్లో ఏం మిగులుతలేవు. చేసి చేసి ఇది అయిపోతున్నాం. ఖర్చులే బాగా, మందులకు కైకిళ్ళకు అన్నిటికి ఖర్చులు బాగా. ఈ కాయకు మబ్బులు వస్తే పురుగు వస్తుంది, అంత రుంగ చుట్టుకపోద్ది కాయ. ఎండ కొడితే మంచిగా సాపు ఉంటుంది, ఎవరైనా కానీ కొంటారు, పడతలు ఉంటుంది మాకు, కొంటారు. ఎండ కొడితే కొనేటోళ్ళు కూడా కొంటారు, కొంటే మాకు పడతలు ఉంటుంది. ఇక ఈడ గిరాకీ లేకుంటే jannaram కొంచెం 2 రూపాయల కాయ 3 రూపాయల కాయ అంటారు. ఏం లాభం ఉండదు, పెట్టిన ఖర్చులు కూడా వెళ్ళాయి.
ఊర్లో తిరుక్కుంటూ అమ్ముతారా, ఇక్కడ కుసున జాగాలను పెట్టుకుని అమ్ముతారా, jannaram మార్కెట్లో అమ్ముతారా, మీరు ఎక్కడ చేస్తారు?
ఈడ చేనుకాడ అమ్ముతాం, jannaram మార్కెట్లో అమ్ముతాం, ఎక్కడైనా కానీ ఇక మార్కెట్ ధర మబ్బులు వస్తే పడిపోద్ది,
అంటే మబ్బులు వచ్చి వర్షం పడితే మీకు లాస్ వస్తుంది అంటారు.
లాస్ వస్తుంది, తోట పూత ఆగది.
పూత మనకి అంటే ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది, ఎన్నిసార్లు కాస్తుంది పూత?
అది ఎప్పటికీ కాసుకుంటూనే పోతుంది. మనం మంచిగా కలుపు తీసుకుంటా మందు వేసుకుంటా పోతే ఈ దోస తోట ఎప్పటికీ కాసుకుంటూనే పోతుంది.
మందు ఎన్నిసార్లు వేస్తారు?
మందు అన్నది వేసుడు అన్నది లేదు, 2 సార్లు వేసినాం కానీ ఇప్పుడు మీది మందే కొట్టుడు ఉంటుంది.
మందులు అంటే ఎన్నిసార్లు కొట్టింది మీది మందులు? ఓలు కొడతారు మందులు?
2-3 సార్లు కొట్టి మా తమ్ముడు కొట్టిండు.
ఇప్పుడు గోదలి నుంచి మరి ఎట్లా రక్షిస్తారు వీటిని?
కావాలి ఉంటాం అదేంది ఇక గొర్రె మేకలకు దానికి దీనికి అన్నిటికి కావాలి ఉండుడే.
అమ్మ, ఈ పక్కన ఖరాబ్ అయినవి ఉన్నాయి అవి అంటే ఖరాబ్ అయినాయా, తెంపినాక వేస్ట్ అయినాయి అవి?
అవి తెంప మొన్న ఒకటి మబ్బుకు గిరాకీ కాలే, వేస్ట్ అయినాయి. మళ్ళా మబ్బుకు అంత కాయ రుంగ చుట్టుకపోయింది, అది బర్రెల కోసుడే.
అంటే మబ్బులు కాస్తే కాయలు రుంగ చుట్టుకుపోతాయి అన్నమాట.
రుంగ చుట్టుకపోతాయి మబ్బులకు, కాయ రుంగ చుట్టుకపోతాయి.
రుంగ చుట్టుకుపోతే దాన్ని ఎవరు కొనరమ్మ?
దాన్ని ఎవ్వరు కొనరు, అవి బర్రెలకు వారపోసుడే.
అమ్మ, మరి పందులు రాకుండా చుట్టూ మొత్తం చీరలు కడతారు కదా, మరి మీకు చీరలు కట్టినట్టు ఏం కనబడతలేవు?
చీరలు కడితే గొర్రె మేకలు దక్కనియ్యి అని ఇక మేమే కావాలంటున్నాం. ఇన్ని
అమ్మ, ఇంకా పందులు రాకుంటే ఇంకేమైనా పెట్టచ్చా ఇటు చుట్టుపక్కల?
ఏం పెట్టరాదు, ఏం పెట్టాం. తొవ్వ మీద రోడ్ మెయిన్ రోడ్డు మీద అని ఏం పెట్టాం, మేమే కావాలంటాం.
అంటే ఏదైనా గొడ్డు గోదా వచ్చి తినకుండా?
గొడ్డు గోదచ్చి తినకుండా మేమే ఉంటాం కావాలి.
ఆ వరి పంట వేసినాక కల్టివేటర్ కొట్టి అసలు ఏమేం చేసిండమ్మ, దాని గురించి కొద్దిగా చెప్పండి.
వరి పంట అయిపోయాక దున్ని రూట్ వెటర్ కొట్టి కూరలు చేసి ఇంత ఇత్తులు పెట్టినాము. ఇత్తులు వరి పంట అయినాక 15 రోజులకు దున్నినాము. దున్నినాక రూట్ వెటర్ కొట్టి నీళ్ళు వేయలేదు.
నీళ్ళు ఇచ్చిండ్రా?
దున్నినాక రూట్ వెటర్ కొట్టి అది మంచిగా పోసి అయినాక ఊరలు దొబ్బి ఇంత ఇత్తులు పెట్టి నీళ్ళు కట్టినాం. నీళ్ళు కట్టినాక 2 నెలల 15 రోజులకు 3 నెలల దగ్గర ఈ దోసకాయలు వెళ్తున్నాయి.
అమ్మ, మరి ఈ దోసకాయ సాగులో ఎక్కువ లాభాలు రావాలంటే ఏం చేయాలి?
ఎక్కువ లాభాలు రావాలంటే ఎండ కొట్టాలి, మబ్బు ఉండద్దు.
వాన ఉండద్దు, ఎక్కువ లాభం వస్తుంది.
మరి ఈ dosakaya సాగులో ఎక్కువ లాభాలు పొందాలంటే ఇంకెవరైనా రైతులు ఏమైనా ప్రశ్న అడగవచ్చు. మీ నంబర్ చెప్తారా, ఫోన్ నంబర్?
చెప్తాడు మా తమ్ముడు, చెప్తాను నెంబర్.
మీ పేరేంటండి?
నా పేరు చంద్రమౌళి.
Phone number?
9502936045.
Rajavva, ఈ dosakaya సాగులో అనుభవాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు.
మీకు ధన్యవాదాలు.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన దోస సాగు అనుభవాల గురించి manchiryal జిల్లా jannaram మండలం lingayyapalli గ్రామానికి చెందిన పోతు రాజవ్వతో జి రవీందర్ పెట్టిన ముచ్చటిన్నారు. ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాల్లో ప్రసారమవుతుంది. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కిసాన్ వాణి కార్యక్రమం ప్రతి మంగళ, గురు, శనివారాల్లో 7:15 ప్రసారమవుతుంది. ఈ కార్యక్రమంలో ఇన్న ముచ్చట్లు రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రేపు రాత్రి 7:15 ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో హైబ్రిడ్ సజ్జ విత్తనోత్పత్తిలో మెలకువల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చట, ఇంకా గుంట జాగలో కూరగాయల సాగు గురించి నిర్మల్ జిల్లా సోన్ వ్యవసాయ అధికారి ఎం ప్రవీణ్ కుమార్తో ముచ్చట ప్రసారమవుతుంది. akashvani adilabad 100.2 FM మనసు నిండా.